Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మన టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి బయోసైన్స్ చెప్పుకుంటున్నాము. ఈ రోజు టాపిక్ సజీవ ప్రపంచం లోపల మనం పుష్పించే మొక్కల గురించి చెప్పుకుంటున్నాము. ప్రీవియస్ క్లాస్లో మనము పుష్పించని సజీవ ప్రపంచం లోపల పుష్పించని మొక్కల గురించి చెప్పుకున్నాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి. మన ఛానల్ లోపల ప్లేలిస్టులోకి వెళ్తే మీకు ప్రతి సబ్జెక్ట్ కనిపిస్తుంది. దాంట్లోపల బయోసైన్స్కి వెళ్తే ప్రీవియస్ క్లాస్ మీరు అక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఈరోజు క్లాసు మనము పుష్పించే మొక్కల గురించి చెప్తున్నాము. పుష్పించే మొక్కలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి వివృత బీజాలు, రెండు ఆవృత బీజాలు. వివృత బీజాలు అంటే విత్తనాలు బయట కనిపిస్తాయి. ఆవృత అంటే ఫలాల లోపల అమరి ఉంటాయి విత్తనాలు. మళ్ళీ ఈ ఆవృత బీజాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏకదళ బీజాలు, రెండు ద్విదళ బీజాలు. ఏకదళ అంటే ఒకే దళం కలిగి ఉంటుంది. ద్విదళ అంటే రెండు దళ రెండు బీజ దళాలు కలిగి ఉంటాయి. వీటికి సంబంధించిన బిట్స్ను ఈరోజు క్లాస్లో చూస్తాము. ఫస్ట్ వన్ చూడండి, వివృత బీజాలని పేరు పెట్టింది ఎవరు? దీనికి సమాధానము థియోఫ్రాస్టస్. నెక్స్ట్ వన్ చూడండి, విత్తనం చుట్టూ ఏమీ ఉండదు. దీనికి సమాధానం విత్తన కవచం. అంటే వివృత బీజాల లోపల విత్తనాల చుట్టూ విత్తన కవచము ఉండదు. నెక్స్ట్ వన్ చూడండి, అండాశయము, కీలము, కీలాగ్రాలు దేనిలో ఉండవు? దీనికి ఆన్సరు వివృత బీజాలు. వివృత బీజాల లోపల ఇవి ఉండవు. నెక్స్ట్ వన్ చూడండి, వివృత బీజాలలో పుష్పాలు దేనిగా మార్పు చెంది ఉంటాయి? దీనికి ఆన్సరు శంకువులుగా. నెక్స్ట్ వన్ చూడండి, తిరుపతి కొండలలో పెరిగే వివృత బీజ మొక్క ఏది? దీనికి సమాధానం సైకన్ బెడోమి. నెక్స్ట్ వన్ చూడండి, దేని కాండాన్ని పేపర్ తయారీకి వాడుతారు? దీనికి సమాధానం పైనాస్. నెక్స్ట్ వన్ చూడండి, పైనాస్ కాండంలోని రెజిన్ నుండి ఏమి తయారు చేశారు? దీనికి సమాధానం వార్నిష్. నెక్స్ట్ వన్ చూడండి, ప్రపంచంలోని అతి పొడవైన మొక్క ఏది? దీనికి సమాధానం సిక్వియా డెండ్రాన్ జైగాన్షియా. నెక్స్ట్ వన్ చూడండి, క్రికెట్ బ్యాట్ల తయారీకి వాడే కలప ఏది? దీనికి సమాధానం సాలిక్స్ ది లేదా విల్లో. నెక్స్ట్ వన్ చూడండి, క్యాన్సర్ నివారణకు వాడే టాక్సాల్ దేని నుండి లభిస్తుంది? దీనికి సమాధానం టాక్సస్ బస్కేటా. నెక్స్ట్ బిట్ చూడండి, ఆవృత బీజాలలో విత్తనం చుట్టూ ఏమి ఉంటుంది? దీనికి సమాధానము విత్తన కవచం. నెక్స్ట్ వన్ చూడండి, విత్తనంలో ఒకే బీజదళం ఉంటే వాటిని ఏమంటారు? దీనికి సమాధానం ఆవృత బీజాలు. నెక్స్ట్ వన్ చూడండి, ఏకదళ బీజాలు ఏ వ్యవస్థను కలిగి ఉంటుంది? దీనికి సమాధానము గుబురు వేరు వ్యవస్థ. దీనినే పీచు వేరు వ్యవస్థ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్ చూడండి, పత్రాలలో సమాంతర ఈనెల వ్యాపనం ఏ బీజదళంలో ఉంటుంది? దీనికి సమాధానం ఏకదళ బీజాల లోపల. నెక్స్ట్ బిట్ చూడండి, విత్తనంలో రెండు బీజదళాలు దేనిలో ఉంటాయి? దీనికి సమాధానము ద్విదళ బీజాలు.
అయితే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాము ఆవృత బీజాలని, వివృత బీజాలని. ఆవృత బీజాలు మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, ఒకటి ఏకదళ, రెండు ద్విదళ. ఈ క్వశ్చన్స్ దానికి సంబంధించినవండి. నెక్స్ట్ వన్ చూడండి, తల్లి వేరు వ్యవస్థ ఏ బీజదళంలో ఉంటుంది? దీనికి సమాధానం ద్విదళ బీజాల లోపల. నెక్స్ట్ వన్ చూడండి, ద్విదళ బీజాల పత్రాలలో ఈనెల వ్యాపనం ఎలా ఉంటుంది? దీనికి సమాధానము జాలాకార ఈనెల వ్యాపనం. నెక్స్ట్ వన్ చూడండి, బంగాళదుంప, పసుపు, వెల్లుల్లి, అల్లం, చెరుకు వంటి మొక్కలు ఆహార పదార్థాలు ఎక్కడ నిల్వ చేసుకుంటాయి? దీనికి సమాధానము మొక్కల కాండము. నెక్స్ట్ బిట్ చూడండి, ఎండిన ఆకులపై వివిధ సాంప్రదాయిక పౌరాణిక చిత్రాలు అందమైన రంగులతో గీసే కళా నైపుణ్యం ఏ జిల్లాలో ఉంది? దీనికి సమాధానం వరంగల్ జిల్లా. ఇది ప్రపంచ ప్రఖ్యాతి చెందిన కళ అన్నమాట. నెక్స్ట్ వన్ చూడండి, పత్రదళంలో ఈనెల అమరికను ఏమంటారు? దీనికి సమాధానము ఈనెల వ్యాపనం. నెక్స్ట్ బిట్ చూడండి, పువ్వు ప్రారంభమయ్యే చోట కాడ కొంచెం ఉబ్బినట్టుగా కనిపిస్తుంది, దీనిని ఏమంటారు? దీనికి సమాధానం పుష్పాసనం. నెక్స్ట్ బిట్ చూడండి, పుష్పాసనంలో పువ్వులోని భాగాలన్నిటికీ ఎలా పనిచేస్తుంది? దీనికి సమాధానము పీఠం, పీఠంలాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వన్ చూడండి, పుష్పంలోని ఉండే కేసర దండాన్ని పరాగకోశాన్ని కలిపి ఏమంటారు? దీనికి సమాధానం పురుష ప్రత్యుత్పత్తి భాగాలు. నెక్స్ట్ వన్ చూడండి, అండాశయంలో అండాశయాన్ని, కీలాన్ని, కీలాగ్రాన్ని ఏమంటారు? దీనికి సమాధానం స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు. నెక్స్ట్ వన్ చూడండి, పుష్పగుచ్చంలోని చిన్న చిన్న పుష్పాలను ఏమంటారు? దీనికి సమాధానం పుష్పకాలు. నెక్స్ట్ వన్ చూడండి, పుష్పంలో రక్షణ పత్రాలు, ఆకర్షణ పత్రాలు, కేసరావళి, అండకోశాలు ఉంటే అటువంటి పుష్పాలను ఏమంటారు? దీనికి సమాధానం సంపూర్ణ పుష్పం. ఈ నాలుగిట్లో ఏ ఒక్కటి లేకపోయినా అలాంటి పుష్పాలను అసంపూర్ణ పుష్పాలు అంటారు. నెక్స్ట్ బిట్ చూడండి, మందార, ఉమ్మేత, తూటి పూలు వంటివి ఏ పుష్పాలు? దీనికి సమాధానం సంపూర్ణ పుష్పాలు. నెక్స్ట్ వన్ చూడండి, దోస, కీర, బొప్పాయి వంటివి ఏ పుష్పాలు? దీనికి సమాధానం అసంపూర్ణ పుష్పాలు. దీనికి అసంపూర్ణ పుష్పాలకు ఇవి ఉదాహరణలండి. నెక్స్ట్ వన్ చూడండి, ఏకలింగ పుష్పాలకు ఉదాహరణలు ఏమిటి? దీనికి సమాధానం దోస, సోర, కాకర ఇవి ఏకలింగ పుష్పాలు. ఏకలింగ పుష్పాలు అంటే కేసరావళి కానీ అండకోశము కానీ ఏదో ఒకటి ఉన్నట్లయితే అటువంటి వాటిని ఏకలింగ పుష్పాలని పిలుస్తారు. పురుష పుష్పాలు అంటేనేమో కేసరావళి మాత్రమే ఉంటుంది, దాంట్లో అండకోశం అనేది ఉండదు. ఇంకా స్త్రీ పుష్పాలు అంటేనేమో అండకోశం మాత్రమే ఉంటుంది కానీ కేసరావళి ఉండదు.
ఇవి అసంపూర్ణ పుష్పాలలోపు ఏకలింగ పుష్పాలు ఒకటి. ఆ ఏకలింగ పుష్పాలు తిరిగి మళ్ళీ రెండు రకాలు, ఒకటేమో పురుష పుష్పాలు, రెండు స్త్రీ పుష్పాలు. నెక్స్ట్ బిట్ చూడండి, ఒక మొక్కలోని పరాగకోశంలోని పరాగ రేణువులు కీలాగ్రాన్ని చేరే విధానాన్ని ఏమంటారు? దీనికి సమాధానం పరాగ సంపర్కం అంటారు. నెక్స్ట్ బిట్ చూడండి, ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని ఏమంటారు? దీనికి సమాధానము ఆత్మ పరాగ సంపర్కం. దీనిని స్వపరాగ సంపర్కం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్ చూడండి, ఒకే పుష్పంలోని పరాగ రేణువులు మరో పుష్పంలోని కీలాగ్రాన్ని చేరటాన్ని ఏమంటారు? దీనికి సమాధానం పరపరాగ సంపర్కం. నెక్స్ట్ వన్ చూడండి, చిలకడ దుంప, డాలియా, క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ మొక్కలలో కొత్త మొక్క ఉత్పత్తి చేసే మొక్క భాగం ఏది? దీనికి సమాధానం వేరు. వేరు నుంచి కొత్త మొక్కలు రావడం జరుగుతుంది. నెక్స్ట్ బిట్ చూడండి, కొత్త మొక్క రూపాంతరం చెందిన కాండం నుంచి ఉత్పత్తి అయ్యే మొక్క ఏది? దీనికి సమాధానము బంగాళాదుంప. నెక్స్ట్ వన్ చూడండి, ఆకులోని కోరకాల నుంచి ఉత్పత్తి అయ్యే మొక్క ఏది? దీనికి సమాధానం బ్రయోపిల్లం. నెక్స్ట్ వన్ చూడండి, కాండపు కణుపుల నుంచి పెరిగే మొక్క ఏది? దీనికి సమాధానం చెరుకు. నెక్స్ట్ వన్ చూడండి, పుదీనా, స్ట్రాబెర్రీ, చామంతి మొక్కలు ఉత్పత్తి చేసే మొక్క భాగం ఏది? దీనికి సమాధానం పిలక మొక్క, అంటే భూగర్భ కాండం నుంచి పక్క శాఖల లోపల ఉత్పత్తి అవుతుందన్నమాట. నెక్స్ట్ బిట్ చూడండి, తల్లి మొక్క నుంచి తెగిపోయి స్వాతంత్ర జీవనాన్ని గడుపుతాయి, వీటిని ఏమంటారు? దీనికి ఆన్సరు కోరకీ భవనం. నెక్స్ట్ వన్ చూడండి, నెక్స్ట్ బిట్ చూడండి, స్త్రీ పురుష సంయోగ బీజాలు కలిసి సంయుక్త బీజనం ఏర్పడడాన్ని ఏమంటారు? దీనికి సమాధానం ఫలదీకరణం. నెక్స్ట్ వన్ చూడండి, రణపాల మొక్కలలో ఎక్కడ కొత్త మొక్క ఉత్పత్తి అవుతుంది? దీనికి సమాధానం ఆకులలో. ఇంతకుముందు మనము చెప్పుకున్నాము బ్రయోపిల్లం అన్న రణపాల మొక్క అన్న ఒకటే. ఇంతటితో ఈ లెసన్కి సంబంధించిన బిట్స్ అయిపోయినవి. ఇక్కడ చూడండి, కొన్ని మొక్కలలో శాఖీయ ప్రత్యుత్పత్తికి సంబంధించిన బాక్స్ ఉంది, దీన్ని ఒకసారి చూసుకోండి. వీటితో పాటు వివిధ ఆవాసాలలో పెరిగే మొక్కల గురించి ఉన్నవి, ఇవి ఒకసారి చూసుకోండి. మీ గనక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.